ఈరోజు ఈ వీడియోలోని తెల్ల చిలకడ దుంపలు మనం ఉడకబెట్టబోతున్నామండి. అది కూడా నీళ్ళు లేకుండా మనం చాలా ఈజీగా అనేది కుక్ చేయబోతున్నాం. మన స్టైల్ అనేది ఇప్పుడు కుక్ చేద్దామండి. నేనండి మీ Konda Dora Raju. ఎలాగోన్నారని బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలోని తెల్ల చిలకడ దుంపలు మనం ఉడకబెట్టబోతున్నామండి. అది కూడా నీళ్ళు లేకుండా మనం చాలా ఈజీగా అనేది కుక్ చేయబోతున్నాం. మన స్టైల్ అనేది ఇప్పుడు కుక్ చేద్దామండి. ఎలా వండుతామో అలాగే దీని టేస్ట్ ఎలాగుందో ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. అలాగే చాలామంది చిలకడ దుంపలు అనగానే రెడ్గా ఉంటాయండి, తర్వాత పింక్ కలర్లో కూడా ఉంటాయి. ఎక్కువగా మనకి తెలిసిన చిలకడ దుంపలు అయితే ఇయ్యనండి. కానీ ఎక్కువగా ఈ తెల్ల చిలకడ దుంపలు అయితే ఎక్కువగా ఎక్కడ పండుతాయి అంటే మా గిరిజన ప్రాంతమైన ఈ లంబసింగి అరకు పాడేరులు ఎక్కువగా పండుతూ ఉంటాయండి. మా అక్కగారు పంపించారు, ఒక ఐదు కిలోలు పంపించారండి. ఏ పంట పండినా సరే మనకి ఎక్కువగా పని పంపిస్తుంటారు మా అక్కగారు. ఇప్పుడు ఇది మనం వండబోతున్నామండి. అలాగే ఇది బాగా కుక్ అవుతుంది లేదా బాగా టేస్టీగా ఉంటుంది లేదా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకేమాత్రం స్కిప్ చేయకుండా ఇంక లాస్ట్ వరకు చూస్తుండండి, చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ముందైతే మనం ఈ దుంపలన్నీ కడుక్కుందామండి. నేనున్న లొకేషన్ అయితే మొన్న రేంపోలు వీడియో తీసాం కదండి, అక్కడ ఉన్నానండి. ఇది మా ప్రాజెక్ట్లో నీళ్ళు కిందకన్నా వెళ్తాయండి, కింద పొలాల కన్నా వెళ్తాయి. ఇక్కడ మనం శుభ్రంగా నీట్గా మనం దుంపలన్నీ కడుక్కుందామండి. తెల్ల చిలకడ దుంపలన్నీ కడుక్కుందాం. కొంచెం మట్టి ఉంటుందండి, దానివల్ల ఏంటంటే కొంచెం శుభ్రంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ పెద్ద మట్టి అన్నది ఉంటుంది. ఇలాగే శుభ్రంగా ఎందుకు కడుక్కోవాలంటే అక్కడక్కడ మట్టి అన్నది ఉంటుందండి ఈ దుంపలకే, ఆ పైన అన్నది ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం శుభ్రంగా కడుక్కుంటే దుంప మనం ఉడకబెట్టినప్పుడు చాలా ఈజీగా అనేది ఉడుకుతుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అనేది ఉంటుందండి. సేమ్ ముల్లంగిలాగా ఉందండి ఈ తెల్ల చిలకడ దుంపలు అయితే. చూస్తున్నారు కదా, నేను ఒకటే ఒకటే శుభ్రం చేస్తున్నానండి, మట్టి ఇసుక లేకుండా. బాగా కడిగిన దుంపలన్నీ అరిటాకులు అనేది వేసుకుంటున్నానండి. చాలా నీట్గా అనేది కడుక్కోవాలండి. దుంపలు మొత్తం అన్ని కడిగేసుకున్నానండి, చాలా నీట్గా అనేది కడుక్కున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ బుట్టలు అనేది వేసేసుకుందామండి. ఈ బుట్ట కూడా కొంచెం పై పైన అనేది బాగా కడుక్కుందాం. చూడండి ఎంత బాగున్నాయి దుంపలు, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఈ బుట్టలు అనేది వేసుకుందామండి మొత్తం దుంపలన్నీ.
ఇప్పుడు ఈ దుంపలో నీళ్ళు లేకుండా ఎలా ఉడకబెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీకు చూపిస్తాను, చాలా ఈజీ అండి. ఈ తెల్ల చిలకడ దుంపలు అనేది చాలా శుభ్రంగా అనేది కడుక్కున్నానండి. అలాగే ఏంటంటే పొయ్యి కూడా రెడీ చేసుకున్నానండి. ముందుగానే సెటప్ మొత్తం అంతా రెడీ చేసుకున్నాను. ఒకసారి మీరు చూడొచ్చండి, పొయ్యి అన్నది ఇక్కడ పక్కన గడ్డ ఉంది కదండి, ఒక మూడు రాళ్ళని తీసి చిన్న పొయ్యి కింద అన్న తయారు చేసిన. అలాగే గడ్డి చిన్న చిన్న కట్టు ముక్కలు మొత్తాన్ని మనం రెడీ చేసుకున్నామండి ఈ చిన్న కత్తితోటి. అలాగే ఇప్పుడు ఈ తెల్ల చిలకడ దుంపలో నీళ్ళు లేకుండా ఎలా వండాలో మీకు చూపిస్తానండి. చాలా ఈజీ అండి, మీరు కూడా చూస్తే మాత్రం తప్పకుండా మీరు ప్రయత్నించండి తప్పకుండా. ఇప్పుడు మనం ఈ తెల్ల తెల్ల చిలకడ దుంపలన్నా ఇప్పుడు మనం వండబోతున్నాం. మనమైతే రేగుపల్లి చెట్టు ఉంది కదండి, ఆల్రెడీ మనం పెద్ద వీడియోని తీసాం, రేగుపల్లితోటి పిల్లలతో తీసాం కదండి ఆ వీడియో. అక్కడ ఈ చెట్టు కింద అన్నదే మనం ఇప్పుడు కుకింగ్ అన్న చేయబోతున్నాం అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మంట అన్నది వెలిగిద్దామండి. మంట వెలిగించడానికి చిన్న చిన్న చితికిలు తీసుకోండి, లేదంటే ఇలాంటి గడ్డ అన్న తీసుకోవచ్చు. చాలా ఈజీగా అన్నది మనం మంట అన్నది వెలిగించవచ్చండి ఇలాంటి గడ్డి తీసుకుంటే. ఫస్ట్ అయితే నేను మంట అన్నది వెలిగిస్తున్నాను. మంట అన్నది వెలిగిందండి. చిన్న చిన్న చితికిలాంటి తీసుకోవాలండి, అంటే బాగా ఎండిపోయిన చిన్న చిన్న కర్ర ఇలాంటి కర్ర మొక్కలు అనేది తీసుకోవాలి. పొయ్యి అయితే వెలిగించానండి. ఇప్పుడు ఈ పొయ్యి పైన కుండ ఉంది కదండి, ఈ కుండ పైన అన్నది మనం నీళ్ళు అన్నది వేయలేదండి. శుభ్రంగా ఈ గడ్డ దడ అన్నది కడుక్కున్నానండి. ఒకసారి మీరు చూడండి, లోపల కొంచెం కడిగిన వల్ల చిన్న చిన్న తడి అన్నది ఉందండి. అసలు ఆ లోపల నీళ్ళన్న వేయలేదు కదండి. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఈ ఈ పొయ్యి పైన అన్నది ఇలా పెట్టి కుండ ఈ దుంపలన్నీ ఇందులో వేసేస్తానండి. ఇలా ఉడకబెట్టడం వల్ల మనకు ఉపయోగం ఏంటో మీకు లాస్ట్లో చెప్తానండి. ఫస్ట్ అయితే మనం దుంపలన్న ఈ ఈ మట్టి పాత్రలు అన్నది వేసుకుందాం. కరెక్ట్గా సరిపోయిందండి ఈ కుండ, దుంపలకి కరెక్ట్గా సరిపోయింది. మీలో చాలామందికి డౌట్ రావచ్చండి. ఏ డౌట్ అంటే, Konda Dora Raju మరి నీళ్ళు లేకుండా ఈ తెల్ల చిలకడ దుంపలు ఎలా ఉడకబెడతారు రాజు అని చాలామంది అడుగుతారండి. చాలామంది కామెంట్ చేస్తారు కూడా కామెంట్ చేస్తారు. నీళ్ళు లేకుండా అన్నది ఎలా వండుతామంటే అండి, మా గిరిజన ప్రజలు అన్నది అప్పుడులోని పాత ప్రాచీన కాలంలో ఏం చేసేవారంటే నెయ్యి కానీ నూనె కానీ తీసుకొని ఈ కుండలు అన్నది వేసేవారండి. వేసిన తర్వాత మూత అనేది పెట్టేవారు. అప్పుడు చాలా ఈజీగా అన్నది ఉడికేసిద్దండి దుంపలు అన్నాయి. ఇప్పుడైతే అదే పద్ధతిలో మనం కూడా వండబోతున్నామండి. ఫస్ట్ అయితే నేను నెయ్యి అన్నది దోసుకుంటున్నానండి. ఒకసారి మీరు చూడండి, ప్యూ ప్యూర్ నెయ్యి అండి. మనం నెయ్యి అన్నది ఇలాగా చుట్టూ ఇలా పోసుకోవాలండి. నెయ్యి వేసిన వెంటనే ఈ సెగకి మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఆ స్మెల్ అన్నది. నెయ్యి అయితే కుండలో వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత ఈ మట్టి పాత్రను పట్టుకొని ఇలా బాగా ఇలా కలపాలండి. దుంపలు మొత్తం బాగా బాగా కలపాలి. నెయ్యి అంతా ఈ తెల్ల దుంపలు కన్నా బాగా పట్టాలండి. బాగా ఇలా బాగా కలుపుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా కలిపినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఆ స్మెల్ చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకున్న తర్వాత ఈ తెల్ల దుంపలకి నెయ్యి బాగా పట్టనిచ్చిన తర్వాత మళ్ళీ ఇలాగ ఈ పొయ్యి పైన అనేది పెట్టాలండి మట్టి పాత్ర. మనమైతే ఈ మట్టి పాత్ర పైన అనేది మూత అనేది పెట్టుకుందామండి. మూత పెట్టుకున్న తర్వాత ఫుల్గా మంట అనేది పెట్టాలి. ఒక పది నిమిషాలు లేదంటే ఒక ఇరవై నిమిషాలు అన్నది చాలా ఈజీగా అనేది ఉడికేస్తుంది. అలాగే ఎక్కువ మంట పెట్టడం కాకుండా మనం మధ్య మధ్యలో ఏం చేయాలంటే మూత అనేది ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా మట్టి పాత్ర అనేది పట్టుకొని మళ్ళీ బాగా కలబెట్టాలండి. బాగా ఇలా కలుపుకోవాలి. బాగా ఈ నెయ్యి పెట్టేసిన తర్వాత మళ్ళీ పొయ్యి పైన పెట్టేయాలండి. నెయ్యనే కాదండి, ఇంట్లో ఏ నూనె ఉంటే ఆ నూనె అన్నది ఇలా పోసి చాలా ఈజీగా అన్నది వండుకోవచ్చండి. మళ్ళీ మూత అన్నది పెట్టాలండి. ఇక్కడైతే లొకేషన్ బాగుంది, మన వీడియోగ్రఫీ చాలా బాగుంటుంది అని చెప్పి ఇక్కడికి వచ్చామండి. వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఎక్కువ గాలి అన్నది వేస్తుందండి. దానివల్ల ఏంటంటే ఎక్కువగా మంట అన్నది నాలుగు పక్కల చెదిరిపోతుంది. కొంచెం చూసుకోవాలండి, ఎందుకంటే ఈ చుట్టుపక్కల గడ్డి కానీ తర్వాత పాకలు కానీ ఉంటే మాత్రం తగలడిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే మన చుట్టుపక్కల ఎక్కడా లేవులేండి, ఉన్నా సరే ఇక్కడ నీళ్ళన్న పక్కనే ఉన్నాయి, వెంటనే ఆరిపోయచ్చు. మీలో కొంతమంది అనుకుంటారండి మధ్యలో కానీ Konda Dora Raju ఈ మట్టి పాత్రలు కానీ నీళ్ళు వస్తాడని చాలామంది అనుకుంటారు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. పైన ఒకసారి రండి, మూతన తీస్తానండి. లోపల ఒకసారి మీరు చూడండి, నీళ్ళనే వేయలేదండి. నెయ్యి అలా బాగా చాలా పలసకన్నది కరిగిపోయిందండి. బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, బా స్మెల్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఆగితే మాత్రం చాలా బాగా ఉడికేస్తుందండి. సార్ మీరు చూడండి, నీళ్ళనే వేయలేదు కదా, బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకోవాలండి, కాలిపోతుంది. ఓకే, దుంప అయితే అక్కడక్కడ ఉడికిందండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇంకా బాగా ఉడకాలి, చాలా మెత్తగానే అయిపోతుందండి. ఓకే, ఇప్పుడైతే పావు గంట పైన అయిందండి. ఈ దుంపలు ఉడికలేదో ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఇదండి మనం నెయ్యి వేసుకున్నాం కదా, అబ్బబ్బబ్బా పొగలు మాత్రం వచ్చేస్తున్నాయండి. ఒక దుంప తీసి మనం చూద్దామండి బాగా ఉడికింది లేదో. కత్తెడన ఇలా గుచ్చి చూద్దాం. వావ్, కత్తి అయితే చాలా మెత్తగా దిగిపోతుందండి. అయ్యో ఊటి రావట్లేదు, చేత్తాన తీద్దాం. దుంప అనేది మీకు చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. దుంప అనేది మీకు చూపిస్తానండి, ఒకసారి మీరు చూడండి. బాబ్బా చూడడానికి చాలా బాగుందండి. కొంచెం కాలిపోతుంది అంతే. పొగలైతే వచ్చేసండి, చాలా బాగుంది, చాలా మెత్తగానే ఉందండి. ఇప్పుడు మొత్తాన్ని దించేసుకొని అరిటాకులు అనేది వేసుకుందామండి. మా పిన్నాలు వెళ్ళిపోతున్నారండి, ఆ పొలంలోని వ్యవసాయం పనులన్నీ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు. పిన్ని వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోతున్నారా? పడ్డారు. ఆ వీడియో తీయమన్నారండి, ఆ వీడియో తీసినట్టు నోట్లో చుట్టూ అదే పెట్టుకున్నాను బాబు అని చెప్తున్నారు. ఇంటికన్నా వెళ్ళిపోతున్నారండి వ్యవసాయం పనులు చేసుకొని. ఇప్పుడు మనం ఈ దుంపలని తీసి ఈ అరిటాకులు అనేది వేసుకుందామండి. ఎంత బాగా ఉడికే ఒకసారి మీరు కూడా చూడండి.
చాలా బాగా ఉడికాయండి. నేనైతే కొన్ని దుంపలు ఉడకబెట్టానండి. మా అక్క పంపిన ఐదు కేజీలు అన్నవి ఉడకబెట్టలేదు, జస్ట్ మీకు చూపించడం కోసం అన్నది కొన్ని దుంపలు అనేది ఉడకబెట్టానండి. ఒకసారి దుంప ఎంత మెత్తగా ఉడికిందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. దుంప ఎప్పుడైనా సరే ఇలాగా ఒక ఏలుతో అన్నది ఇలా నొక్కితే మెత్తగా దిగాలండి. మెత్త దిగితే మాత్రం ఉడికిందని అర్థం చేసుకోవాలి. ఇలాగ నేను ఇలాగ ఏలెట్టినట్టే మెత్తగా అన్నది అయిపోయిందండి. ఒకసారి మీరు చూడండి, చాలా మెత్తగా ఉడికేసిందండి దుంప. బాబా చూడడానికి చాలా బాగుందండి, పొగలు వచ్చేస్తున్నాయి. బాబా ఒకసారి దీన్ని తిని దీని టేస్ట్ అనేది చెప్తానండి. చాలా బాగుందండి. మనం నెయ్యి వేసామేమో కానీ చాలా బాగుందండి. టేస్ట్ అన్నది వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. నాకైతే చాలా బాగా అనిపించింది, సూపర్ ఉంది. చల్లని వాతావరణంలో తెల్లని చిలకడ దుంపలు వేడివేడిగా తింటే మాత్రం ఆ ఫీలింగే వేరండి, ఆ ఆనందం వేరు, చాలా బాగుంటుందండి. నేను వేడివేడిగానే దుంపలు తింటున్నాను, చాలా బాగుందండి. అలాగే ఎక్కువగా ఈ చిలకడ దుంపలు అనేవి జిమ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారండి. దానివల్ల ఏ ఉపయోగం ఏంటంటే మనకి ఎక్కువగా పొట్ట రాకుండా ఉంటుందండి. చాలామంది జిమ్కి వెళ్ళే వాళ్ళు నాకు ఫోన్ చేసి చాలామంది అడిగారండి, రాజు మా జిమ్కి ఏమైనా సప్లై చేయగల చిలక చిలకడ దుంపలు అని చాలామంది అడిగారండి. కాకపోతే ఏంటంటే సీజన్ సీజన్ తగ్గగా మనం ఏదన్నా పంపించగలమండి. సీజన్ అయిపోయిందంటే మనం పంపించలేము ఎక్కువగా. నిజంగా నీళ్ళు వేసి ఉడకబెడితే అంత బాగా ఉడకదేమోనండి. నిజంగా నెయ్యి వేసి కొంచెం అలాగా మనం బాగా కలబెట్టి మనం మంట పైన పెట్టడం వల్ల చాలా బాగా ఉడికిందండి. తప్పకుండా వీలు కుదిరితే మీరు కూడా చిలకడ దుంపలు అనేవి తప్పకుండా తినండి. ఈ చిలకడ దుంపలు ఇలా నీరు లేకుండా ఉడకబెట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అందులో ఒక ఉపయోగం ఏంటంటే మనకి ఎక్కువగా పొట్ట రాకుండా ఉంటుందండి. అలాగే ఈ చిలకడ దుంపలు కొంతమంది ఏంటంటే ఈ తొక్క తీసి తింటూ ఉంటారండి. ఈ తొక్క తీసి తినడం వల్ల ఏంటంటే మనకి ఫైబర్ అనేది ఎక్కువగా పోతూ ఉంటుందండి. ఇలాగ తొక్క తీయకుండానే తప్పకుండా తినండి. నేను తింటున్నాను కదండి, ఆ విధంగా తినండి. అలాగే చిలకడ దుంపలోనే కొంతమంది ఏంటంటే పచ్చి తింటారండి, కొంతమంది ఉడకబెట్టుకుని తింటారు, కొంతమంది కాల్చుకుని తింటారండి. ఎలా తిన్నా సరే మనకి పోషకాలు దీంట్లోనే చాలా ఎక్కువగానే ఉంటాయి. అలాగే మా గిరిజన ప్రజలు అన్నది ఈ చిలకడ దుంపలో పులుసు చేస్తారండి, అదైతే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ అనేది ఉంటుంది. వీలు కుదిరితే ఆ వీడియో కూడా తీసి పెడతానండి. అలాగే ఈ చిలకడ దుంపలు హార్వెస్టింగ్ వీడియో అన్నది తీసాను, పెద్ద వీడియో తీసాం. మీరు ఎవరైనా సరే చూడలేనట్లయితే ఈ వీడియో లాస్ట్లోనే వస్తుందండి. ఈ చిలకడ దుంపలు హార్వెస్టింగ్ వీడియో అన్నది లాస్ట్లో వస్తుందండి, తప్పకుండా మీరు చూడండి. అలాగే మన ఛానల్లోని చాలా రకాల దుంపల వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా మీరు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఒకవేళ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మరి ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి. మరొకసారి వేరొక దుంపలతో అన్నది వీడియోతోటి మీ ముందుకు వస్తానండి, తప్పకుండా లైక్ చేయండి. అలా కొంతమంది ఏంటంటే అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారండి. ఎందుకు అయిపోతున్నారంటే వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు కదా రాజు అని చెప్పి చాలామంది అయిపోతున్నారు. ఈ పాలకంచి అన్నది వీడియోస్ వస్తూ ఉంటాయండి, మీరు తప్పకుండా వెయిట్ చూస్తూ ఉండండి. ఉంటానండి. ఇట్లు మీ కేడర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్. వీడియో అయితే అయిపోయిందండి, ఇంకా ఇంటికన్నా వెళ్ళిపోతున్నానండి. సాయంత్రం ఆరు అయిపోయింది కదా, ఇంటికన్నా వెళ్ళిపోతున్నాం. అలాగే ఈ లొకేషన్ ఎలాగుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా రాబోతున్న వంట వీడియోస్ అన్ని ఈ లొకేషన్లో అనేది తీస్తామండి. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా ఈ లొకేషన్లో మంచి మంచి వీడియోస్ అన్ని తీస్తుంటాం.